Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Rachakonda police commissionerate మరియు రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ సంయుక్తంగా అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున లైంగిక వేధింపుల నివారణ మరియు అంతర్గత ఫిర్యాదుల కమిటీ పనితీరుపై అవగాహన సదస్సును నిర్వహించాయి. సురక్షితమైన మరియు సమ్మిళిత కార్యాలయాలను ప్రోత్సహించడం, POSH మార్గదర్శకాలపై అవగాహన పెంచడం మరియు సమ్మతి ఉత్తమ పద్ధతులను చర్చించడం ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సందర్భంగా commissioner Shri G Sudheer Babu I P S, chairman R K S C Rachakonda commissionerate మాట్లాడుతూ మహిళలపై వివక్ష నివారించడం, బాధితులైన మహిళలను ముందుండి నడిపించడం ప్రోత్సహించడం మరియు సురక్షితమైన పని వాతావరణానికి సృష్టించడానికి ధైర్యమైన చర్యలు తీసుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. నిజమైన కేసులను మరియు బాధితులకు పోలీసులు పూర్తి మద్దతు ఇస్తారని ఆయన హామీ ఇచ్చారు. డీసీపీ ఉమెన్ సేఫ్టీ వింగ్ మాట్లాడుతూ మహిళల భద్రత మరియు రక్షణకు అంకితమైన she teams తో సహా ఉమెన్ సేఫ్టీ వింగ్ యొక్క కార్యక్రమాలను వివరించారు.
Point one kg hash oil. It is uh, one point one crore fifteen lakhs worth ఉంటుంది. దీన్ని uh, మనకు uh, ఒడిషా కనెక్షన్తో ఉన్నటువంటి దేవేంద్ర జోడియా, అతను ఒక C C L, child in conflict with law, అతని ద్వారా ఈ ఆ, ఈ కాంట్రబాండ్ని ఈ ఆ, ఇక్కడికి హాష్ ఆయిల్ని హైదరాబాద్కు తరలించడానికి ప్రయత్నం చేశాడు. అతను హైదరాబాద్కు ట్రైన్లో చేరుకొని ఆ, ఘట్కేసర్లో ఆ, ప్రాంతంలో సస్పిషియస్ వేలో మూవ్ అవుతున్నప్పుడు our S O T officials already proper system, intelligence system నెట్వర్క్ను ఎస్టాబ్లిష్ చేస్తారు కాబట్టి, ఈ- ఈ మూమెంట్ మీద అవగాహన ఉంది కాబట్టి, ఈ పిల్లవాడిని, ఈ సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్ లో ఉన్నటువంటి పిల్లవాడిని పట్టుకున్నప్పుడు అతని దగ్గర five point one kg hash oil దొరికింది. ఆ, మీకు తెలుసు, ఒక fifty to sixty kg of ganja different మెథడ్స్లో దాన్ని బాయిల్ చేసినప్పుడు దాన్ని ఆ, నుంచి ఎక్స్ట్రాక్ట్ వస్తుంది ఇది. ఆ, దాని నుంచి అంటే you can imagine five kg కోసం ఎంత గాంజాను దీనికి ఆ, ఎక్స్ట్రాక్షన్ పర్పస్ వాడుకున్నారని. ఈ పిల్లవాడు seventeen year old boy actually. ఇతను చదువుల్లో సరిగా ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం మూలంగా ఇతన్ని హ్యాండ్లర్ ఈ దేవేంద్ర ఆ, ఆ, ఒరిస్సాలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ బార్డర్లో తిరుగుతూ ఉంటాడు. ఇతన్ని తీసుకొని వైజాగ్లో కూడా ఇటువంటి యాక్టివిటీస్లో ఇతన్ని వాడుకోవడం, సప్లై చేయడం అవన్నీ చేశారు ఆ, ఈ నేరస్తులు. ఆ, అతన్ని ఆ, అక్కడ చేసిన తర్వాత అతని ద్వారానే హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా అమ్మడానికి తీసుకొచ్చినప్పుడు ఆ, ఇది first time this boy had come to our place and we caught him. ఇతనికి ఆ, పట్టుకున్న తర్వాత ఈరోజు మార్నింగ్ మెడికల్ డాక్టర్ సర్టిఫికేట్ కూడా వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది పిల్లవాడు ఏజ్ డిటర్మినేషన్ కోసం. It is confirmed is C C L, child in conflict law. So we can't produce him in the press conference, we can't reveal his name, but other main accused వెనుక మేము already teams are there. We're going to get him very soon. And దీంట్లో మనము ఈ విధంగా హాష్ ఆయిల్ ఇంత గుడ్ క్వాంటిటీలో పట్టుకున్నందుకు మన అధికారులకు D C P Ramanareddy S O T, additional D C P Narasimha Reddy S O T, then C Anjaiah A C P S O T one, same way P Chandrasekhar Reddy inspector S O T, Vasudev S I S O T, and then Balaswamy inspector Ghatkesar, వీళ్ళందరికీ and team also other officers అందరికీ ఆ, మేము ప్రాపర్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ గుడ్ వర్క్ని రికార్డ్స్ ఎంట్రీ చేయడం జరుగుతుంది. మీకు చాలాసార్లు ఇంటరాక్షన్లో ప్రైవేట్గా కానీ ప్రెస్ మీట్లో కానీ చెప్పినప్పుడు ఈ డ్రగ్స్ వల్ల జరిగేటువంటి ఆ, పరిణామాలు, వాళ్ళు వాళ్ళ లైఫ్ రూయిన్ అవడంతో పాటు ఈ పర్టికులర్ కేసులో అయితే ఆ, ఒక చిన్న పిల్లవాడిని, చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ట్ లా అతన్ని, ఆ పిల్లవాడిని తీసుకొని ఈ ట్రాన్స్పోర్టేషన్ చేయడం మూలంగా ఆ, ఎక్కువగా సస్పిషన్ ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో ఆ, అట్లా చేయడం, దాన్ని మన అధికారులు ఆ, పక్కా ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ బిల్డప్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇట్లా ఇంకెవరెవరు ఇలా చేసినా మేము తొందరగానే పట్టుకుంటాం, because once breakthrough has come up, ఇటువంటి ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళందరినీ కూడా మేము we get those people. ఇతనితో పా- ఈ ఈ పిల్లవాడితో వైజాగ్లో కూడా చిన్న చిన్న క్వాంటిటీలో గాంజాను ఈ హ్యాండ్లర్స్ దేవేంద్ర ఆ, అతని ద్వారా ఇప్పించాడు. అదేవిధంగా హైదరాబాద్లో నెట్వర్క్ బిల్డప్ చేయాలని చూసిన సమయంలో ఆ నెట్వర్క్ బిల్డప్ కాకుండా మనం ఆపగలిగాం.